హలో అండి, welcome to Anu Prem vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఫ్రెండ్స్ ఈరోజు మేము riverbay వెళ్తే వెళ్తున్నాం అనమాట రాజమండ్రి. వీడియో అంతా స్కిప్ చేయకుండా చూడండి.
పిల్లలవి ఇంకా స్కూల్ రీఓపెన్ అవుతుంది కదండి, ఇంకా అందుకోసమే ఇంకా పిల్లల్ని riverbay అయితే తీసుకెళ్ళమని అడిగారనమాట. ఇంకా అందరినీ అయితే సరదాగా అలా తీసుకెళ్తున్నాము. రాజమండ్రి అయితే వెళ్తున్నామండి. మేము బయలుదేరడమే చాలా లేట్గా అయితే బయలుదేరామండి. ఇంకా అక్కడ టైము టూ నుంచి ఫైవ్ థర్టీ వరకు అనమాట. ఇంకా టైం అయితే అయిపోతుందని చెప్పి ఇంక ఇక్కడ నుంచే నైట్ డ్రెస్లు అయితే వేసుకుని ఇంకైతే బయలుదేరాము. వీడియో కొత్తవారు చూస్తున్నట్లయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూసే ముందైతే ఒక చిన్న లైక్ అయితే చేసి ఈ వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియో అంతా కూడా మీకు చాలా బాగా నచ్చుతుందండి, బాగుంటుంది వీడియో అంతా. ఈసారి హాలిడేస్ ట్రిప్స్ మాత్రం ఇంకా దగ్గర దగ్గరలోనే వెళ్ళామండి, ఇంకా దూరం అయితే వెళ్ళలేదన్నమాట. లాస్ట్ ఇయర్ అయితే కాశీ అవి వెళ్ళొచ్చామండి. ఇంకా ఈసారి అయితే డివోషనల్గా దగ్గరలోనే వెళ్ళాము. ఇదిగోండి, ఇద ఇదంతా కూడా సిద్ధాంతం బ్రిడ్జి అండి ఇదంతాని. వర్షాలు ఒక పక్క పడుతున్నా సరే ఎండ మాత్రం చాలా ఎక్కువగా ఉందండి ఆ రోజు అయితే. ఎండ ఎంత ఎక్కువగా వస్తుందో వర్షాలు కూడా అదే విధంగా పడుతున్నాయి అన్నమాట. ఇదిగోండి, గోదావరి అంతా కూడా వాటర్ చాలా తక్కువగా ఉంది. సమ్మర్ కదండి, ఇలాగే ఉంటుందన్నమాట. వర్షాకాలంలో అయితే మొత్తం వాటర్ ఫుల్గా ఉంటుందండి, గోదావరి నిండా కూడా చాలా వాటర్ అయితే ఉంటాయన్నమాట. ఇగో దారిలో మాత్రం ఆ చెట్లు చాలా బాగున్నాయండి. ఆ ఫ్లవర్స్ కలర్స్ ఏంటి, ఆ రోడ్వే చాలా బాగుంది, అందుకే వీడియోలో తీసాము. ఇంకా రాజమండ్రి అయితే వచ్చేసామండి riverbay. ఇది ఎంట్రీ ఏంటంటే ఈచ్ పర్సన్కి వచ్చేసి టూ హండ్రెడ్ అండి. ఇంకా పిల్లలతో సరదాగా అలాగ స్పెండ్ చేద్దామని ఇక్కడికైతే వచ్చామండి. మామూలుగా అయితే మనకి టూ ఓ క్లాక్ నుంచి ఇంకా స్టార్ట్ అవుతుందండి, ఫైవ్ థర్టీ వరకు ఉంటుందన్నమాట. ఆ రోజు మేము ఇంకా లేట్గా అయితే వచ్చామని చెప్పాను కదండి, లేటుగా వెళ్ళాము. ఇంకా అందుకే త్వర త్వరగా పిల్లలైతే అసలు అడ్రస్ లేరు, రాగానే ఇంకా వాటర్లోకి అయితే వెళ్ళిపోయారనమాట. జనం అయితే చాలా ఉన్నారండి, అసలు ఖాళీ లేదు స్విమ్మింగ్ పూల్ అయితే. చూడండి మీరే, చాలా రష్గా ఉందండి. వాళ్ళ సరదా కోసం ఇంకా అలా తీసుకొచ్చామండి. ఇంత ఎక్కువ జనం ఉన్నప్పుడు కూడా చేయకూడదు యాక్చువల్గా అయితే, కాకపోతే ఇంక పిల్లలకి తెలిసిందే కదండి, ఇంకా వాళ్ళు ఇంకా తలిచిందంటే ఇంకా వెళ్దామంటారు. ఇంకా వాళ్ళ కోసం తప్పదని తీసుకువెళ్ళామండి. ఇంత ఎక్కువ మంది మీద ఏంటంటే వాటర్ అనేది చేంజ్ అయిపోతూ ఉంటుందన్నమాట. ఇంకా మా మమ్మీ అయితే ఈ జనాన్ని చూసి అయితే దిగనన్నారు అసలు. ఫస్ట్ అయితే వస్తానన్నారు, తర్వాత ఏంటో డెసిషన్ మార్చేసుకున్నారనమాట. ఇంకా మేమే ఇంకా పిల్లలతో కలిసి ఇంకా మేమే అలా సరదాగా స్పెండ్ చేసామండి.
పిల్లలైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు, వాళ్ళైతే ఎంజాయ్ చేశారండి. ఆ స్లైడ్స్ ఉన్నాయి కదండి, అవైతే రిస్క్ చేయలేదండి. లాస్ట్ టైం ఒకసారి ఆ ఎల్లో స్లైడ్కి అయితే వెళ్ళాము, అసలు పై ప్రాణాలు పైకే పోయినట్టు అయిపోయింది. ఇంకా అప్పటి నుంచి అటువంటి రిస్క్లు అయితే చేయలేదండి. చాలామంది చాలా ఈజీగా వెళ్ళొచ్చేస్తున్నారండి. కాకపోతే మనకి అమ్మో అది ఎక్స్పీరియన్స్ చేసిన తర్వాత మాత్రం అది చాలా భయం వేసింది. ఇదంతా కూడా చిన్నపిల్లలు చేస్తారండి. ఇటువైపు అంతా అంత లోతు ఉండదన్నమాట. ఇది కొంచెం లోతుగా ఉంది, మరీ ఎక్కువేం కాదు. ఇది కూడా వాటర్ చాలా తక్కువగానే ఉన్నాయి. రెగ్యులర్గా వెళ్ళం కాబట్టి అప్పుడప్పుడు కాబట్టి పర్లేదండి పిల్లల్ని అయితే ఇటువంటి చోటుకి. అందులో పిల్లల ఆనందాలు చూడాలండి, అసలు ఎంత హ్యాపీగా ఆడుకుంటున్నారో. చాలా మంది చిన్నపిల్లలు అయితే ఉన్నారండి చిన్నది స్విమ్మింగ్ పూల్లో అయితేని. మేమైతే పిల్లలతో కలిసి చాలా హ్యాపీగా అయితే స్పెండ్ చేసాము ఇలాగా సరదాగా. అసలు అడుగు తీసి అడుగు వేయడానికి కూడా ఖాళీ లేదండి. ఇంకా ఉన్న ప్లేస్లోనే అలా స్పెండ్ చేసాము. ఇంకా చాలా జనం అయితే వెళ్ళిపోతూ ఉన్నారనమాట ఒక్కొక్కరిగా. ఇంకా టైము అయిపోతుందని చెప్పి వచ్చే వాళ్ళు వస్తున్నారు, వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు. లాస్ట్ టైం ఇక్కడేనండి సాయి స్వామి ఛానల్ ఉంది కదండి, వాళ్ళనైతే ఇక్కడే మీట్ అయ్యామన్నమాట. మేము అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా అయితే అప్పుడు ఇక్కడ కలిసామండి. చాలా ఫ్రెండ్లీ అయ్యారు కూడా. పేరెంట్స్ వస్తూ ఉంటారు కదండి పెద్దవాళ్ళు, ఇంకా వాళ్ళకి వాళ్ళ పిల్లల్ని అప్పచెప్పేసి చక్కగా ఎవరి ఎంజాయ్మెంట్లో వాళ్ళు ఉన్నారనమాట. పైన అయితే పెద్దవాళ్ళందరూ పైన కూర్చోవడానికి అది కూడా ఉంటుందండి వెయిట్ చేసే వాళ్ళకైతేని. చూసారు కదండి అసలు అదే స్లైడ్ ఎలా వస్తున్నారో, వాళ్ళకి ఇంత కూడా భయం అనేది లేదు, చాలా ధైర్యంగా అయితే వెళ్తున్నారండి. కాసేపు పిల్లల్ని అయితే వెతుక్కున్నామండి. మమ్మల్ని ఇక్కడ వదిలేసి ఇంకా ఒక్కొక్కళ్ళు ఆ స్లైడ్కి అయితే వెళ్ళిపోయారనమాట. వాళ్ళకి అస్సలు భయం లేదు. కాసేపు వాళ్ళని వెతుక్కోవడమే సరిపోయిందనమాట. అదిగోండి మా సాయి చక్క స్లో స్లోగా వచ్చాడు. ఆ ఆరెంజ్ది అంత ఫాస్ట్గా రాదండి, అది పర్లేదనమాట. అది స్లో స్లోగా వస్తుంది, అదంత ఇబ్బంది లేదనమాట. ఆ రెడ్ కలర్ది. ఎల్లోదే చాలా ఫాస్ట్గా వచ్చేస్తున్నారండి. ఇదిగో పిల్లలైతే ఇదిగోండి అలా ఎంజాయ్ చేశారు. వాళ్ళకి ఇంకా వాటర్లో ఎంతసేపు వదిలేసినా ఇంకా మనం పిల పిలిచినా సరే రారండి, ఇంకా వాళ్ళ ఇష్టం అనమాట. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు చిన్న స్విమ్మింగ్ పూల్ దగ్గరికి అయితే మేము వచ్చామండి, కాసేపు ఇటు కూడా చేద్దామనేసి. ఇక్కడ సరదాగా ఉందన్నమాట. అలాగా ఇంక ఈ వాటర్లోకి వచ్చేసరికి ఎవరైనా చిన్నపిల్లలు అయిపోవాల్సిందేనండి. ఇంకా ఒక్కొక్కసారి అయితే ఇలా హాలిడేస్లో బీచ్కి అయితే వెళ్తూ ఉంటామండి. లాస్ట్ టైం టూ టైమ్స్ బీచ్కి వెళ్ళామని చెప్పి ఇంకా ఈసారి ఇలా వచ్చామండి. మా చెల్లైతే మామూలుగా చేయలేదన్నమాట, అసలు మామూలు ఎంజాయ్ చేయలేదు, చాలా స్పెండ్ చేసింది పిల్లలతోని.
ఇంకా మా చెల్లి వాళ్ళైతే ఇదిగోండి ఈ స్లైడ్కి వెళ్దామన్నారు, ఇది చిన్నగా ఉంది కదా అని చెప్పి ఇంకా ధైర్యం చేసి ఏదో అలా జారామన్నమాట. జారే వరకు కంగారేనండి, కొంచెం పర్లేదు, ఇదైతే అంత భయంగా ఏమీ లేదు, పర్లేదు అనిపించింది. చివరికి వెళ్ళేసరికి ఇంకా ముగ్గురం కట్టకట్టుకుని పడినట్టు ఒక ఒక చోటే పడ్డామన్నమాట. చాలా కామెడీ అయిందండి అక్కడ. చూసారు కదండి చిన్న చిన్న పిల్లలు, ఇంకా వాళ్ళని అలా వదిలేస్తే వాళ్ళకి ఫుడ్ అక్కర్లేదు. ఇంకా వాటర్ గేమ్స్ అంటే ఇంకా అందరికీ ఇష్టమే కదండి. వదిలేస్తే వాళ్ళకి ఫుడ్ అక్కర్లేదు, ఇంకా వాటర్ గేమ్స్ అంటే ఇంకా అందరికీ ఇష్టమే కదండి. ఇక్కడ చక్కగా అలా రెయినీ కింద భలే పెట్టారండి, చాలా బాగుంది. పైనుంచి అంతా కూడా వ్యూ చూడండి, అసలు ఎంత జనం ఉన్నారో. లోపల మొత్తం కూడా ఇలా ఉంటుందండి. మీరు గూగుల్లో కొట్టినా సరే ఇలా రాజమండ్రి riverbay అని చెప్పి వస్తుందండి మీకు. అది లొకేషన్ పెట్టుకుని అయితే మీరు వెళ్ళొచ్చు. కొత్త వాళ్ళకి ఎవరైనా తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను, తెలిసిన వాళ్ళకైతే అవసరం లేదండి. తెలియని వాళ్ళు ఎవరైనా సరే గూగుల్లో సెర్చ్ చేయండి రాజమండ్రి riverbay అని చెప్పి, మీకు అడ్రస్ ఏంటి అంతా ఫుల్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీకు వస్తుందండి. ఇదిగోండి ఇలా ఉంటుందన్నమాట లోపల మొత్తం. ఇది చిన్న స్విమ్మింగ్ పూల్ దగ్గర అయితే ఇలా ఉంటుందండి. ఇంకెక్కడ కూడా చాలా చాలా జనం అయితే ఉన్నారనమాట. మేము కాసేపు ఇందులో కూడా అలా సరదాగా స్పెండ్ చేసామండి. ఇది అంత వాటర్ ఉండదు, చాలా తక్కువ వాటర్ ఉంటుంది. మేము ప్రతి ఇయర్ కూడా కుదిరితే ఇక్కడికి వెళ్తూ ఉంటామండి సరదాగా. ఇదిగోండి మా షన్ను ఎగరేసుకుంటూ వచ్చేస్తున్నాడు అనమాట. ఇదిగోండి ఇప్పుడు మెరిశారు అక్కి. ఇదిగోండి సాయి ఏమి ఇప్పుడే జస్ట్ అదిగోండి స్లైడ్ చేస్తున్నాడు. ఇంకా వాళ్ళకి ఎక్కడ లేని ఎనర్జీ వచ్చేస్తుందండి. మామూలుగా ఇంటి దగ్గర ఏదైనా పని చెప్పినప్పుడు అమ్మో మాకు కాళ్ళు లాగేస్తున్నాయి అది ఇది అంటారు, కానీ చూడండి ఇక్కడికి వచ్చినప్పుడు మాత్రం అసలు ఎన్నిసార్లు తిరుగుతారో అయినా సరే వాళ్ళకి కాళ్ళు ఏమీ లాగవన్నమాట. అంత ఎనర్జీగా ఆడుకుంటారు ఈ వాటర్లోని. ఇంకా మేమైతే అటు ఇటు చక్కగా తిరుగుతూ ఆ చిన్న చిన్న స్లైడ్స్ అయితే జారామండి సరదాగా. పిల్లలు కూడా ట్రై చేస్తాము. అప్పుడు ఏమనిపించలేదు కానీ ఇప్పుడు ఇలా వీడియోలో చూస్తుంటే చాలా కామెడీ అనిపిస్తుంది. మేము స్పెండ్ చేసిన విధానం అది కూడాను. ఇటువంటివి బాగుంటాయండి సరదాగా. అదిగోండి నా వెనకే ఉంటుంది ఇంకా అనుష, ఎప్పుడూ ఇంకా ఒక్కొక్క క్షణం కూడా పక్కకు వెళ్ళదు. ఇంకా నేను రాగానే వెనకే వచ్చేసింది. ఇంకా మా చెల్లి కూడా అదిగోండి, మా చెల్లి అయితే మామూలుగా కాదు ఇంకా కామెడీ.
వాటర్లోకి దిగడానికి జీన్స్లు అలాగే శారీస్ అవి ఎలా చేయరండి. మామూలుగా వాళ్ళు టాప్స్ అని అవన్నీ ప్రొవైడ్ చేస్తారు. మనం ఇంటి దగ్గర నుంచి మన డ్రెస్తో వెళ్ళిపోతే ఇబ్బందే లేదనమాట. జీన్స్లు అవి అయితే వేయనివ్వరు. షా అబ్బాయిలు అయితే షార్ట్లు, టీ షర్ట్స్ అనమాట. మళ్ళీ వాళ్ళ దగ్గర డ్రెస్ తీసుకోవాలంటే కనుక వేరే ఛార్జ్ చేస్తారండి. వీలుంటే ఇంటి దగ్గర నుంచి పట్టుకెళ్ళడమే బెటర్ అనమాట. ఇలా షార్ట్ వీడియో కూడా చిన్న చిన్న వీడియోస్ అయితే తీస్తున్నామండి. ఇంకా మేమైతే ఇవన్నీ కూడా చూడలేదు వీడియో తీస్తున్నప్పుడు, తర్వాత చూసుకొని ఇప్పుడైతే నవ్వుకుంటున్నాం అనమాట మా వేషాలన్నీ చూసి. ఇంక సరదాగా అలా అయితే స్పెండ్ చేసామండి పిల్లలతో కలిసి. మేము చిన్నపిల్లలు అయిపోయాం. ఇంకా ఇంకా ఆ వాటర్లోంచి వచ్చే వరకు కూడా ఇంకా గుర్తుండదనమాట. షార్ట్ వీడియోకి కొంచెం ఫోజ్ ఇవ్వండిరా అంటే ఒక్కరు కూడా రావట్లేదండి. చూసారు కదా, అస్సలు నిలబడట్లేదు. ఇంకా మమ్మల్ని కూడా వాటర్లోకి పడేస్తున్నారు. ఇంకా మేమే చిన్న చిన్నగా అలా అయితే ఇచ్చాము వీలైనంత వరకు అనమాట. ఇంకా వాటర్లోంచి పైకి వెళ్ళే వరకు ఇంకా మన మాట అనేది వినరు కదండి. అలాగే ఇక్కడ రైన్ డ్యాన్స్ అని పక్కన కొంచెం స్పేస్ అనేది ఉంటుందండి. అక్కడ సాంగ్స్ అని పెడతారు. ఇలా సరదాగా అందరూ చక్కగా అలా డాన్స్ చేసుకుంటారనమాట వర్షంలో. ఇంకా అను చెల్లి అయితే అలా సరదాగా కాసేపు డాన్స్లు అయితే చేశారండి. ఇంకా అందరం అలా వాటర్లో అయితే కాసేపు అలాగా డాన్స్లు అనేది చేశారనమాట. ఇంకా అలా చెల్లి అను అయితే కాసేపు అలా డాన్స్లు అనేది చేశారు సరదాగా. ఇక్కడికైతే జెంట్స్ అలాట్మెంట్ ఉండదండి, ఇది ఓన్లీ లేడీస్కి అండి ఇటువైపు అనమాట. బాయ్స్ కూడా కనిపించరు. ఇంక ఇక్కడ కూడా కాసేపు అలాగా స్పెండ్ చేశారండి రెయిన్ డాన్స్లోని. ఇంకా అయిపోయిన తర్వాత ఇంకా మేము గోదావరి స్నానానికి అయితే వెళ్ళిపోయాము. ఆ వాటర్ ఏంటంటే ఇంకా స్టోర్ అయి ఉంటుంది కదండి, అంతమంది జనాల మీద వాటర్ పాడైపోతాయి కదండి. ఇంకా అందుకే మేము అక్కడ స్నానం చేశాక ఇంకా డైరెక్ట్ ఇక్కడికైతే వచ్చేస్తామండి గోదావరి రేవులోకి అనమాట. ఇది ఇస్కాన్ టెంపుల్ బ్యాక్ సైడ్ ఉంటుందండి. ఇంక ఇక్కడికి వచ్చి అయితే ఇంకా ఫ్రెష్గా, ఇది ఫ్రెష్ వాటర్ కదండి గోదావరి వాటర్. ఇంక ఇక్కడైతే స్నానాలు చేస్తామండి. ఇంక మా మమ్మీ అయితే ఇప్పుడు ధైర్యంగా దిగారనమాట. అక్కడ ఇంకా అంత జనాన్ని చూసి అస్సలు దిగనన్నారు ఆ వాటర్ చూసి. ఇంక ఇక్కడైతే గోదావరిలో చేస్తున్నారు. మేము ఇంకా ప్రతి ఇయరు గోదావరి స్నానం అలాగే సముద్ర స్నానం చేస్తామండి. ఇంక అందుకే ఇంకా గోదావరి స్నానం అనేది చేసేస్తున్నాం అనమాట. వాటర్ అయితే చాలా ఫ్రెష్గా చాలా బాగున్నాయండి. ఇంక ఇక్కడ కూడా చాలాసేపు అయితే స్పెండ్ చేసాము. ఇంకా మేము గోదావరి స్నానానికి వచ్చినప్పుడు పసుపు కుంకుమ వేసి ఫస్ట్ అయితే దండం పెట్టుకొని అప్పుడైతే మేము దిగి స్నానాలు అయితే చేస్తామండి. ఇక్కడ కూడా ఎక్కువ జనమే ఉన్నారండి గోదావరి దగ్గర. వాటర్ చాలా చల్లగా ఉన్నాయి, చాలా బాగుందండి. సమ్మర్ కదండి, సమ్మర్లో అసలు ఇంకా వాటర్లో దిగామంటే ఇంకా పైకి మనకి రాబుద్ది అవదనమాట.
ఇక్కడ కూడా ఇంకా దిగిన తర్వాత పైకి ఎక్కండ్రా అంటే అస్సలు రావట్లేదండి. ఇంకొంచెం సేపు, ఇంకొక పది నిమిషాలు, ఇంకొక ఐదు నిమిషాలు అని చెప్పి అక్కి ఏమో ఈత నేర్పించేయాలంటండి అక్కికి. ఇంకా మా మమ్మీ అలా పట్టుకుంటే అలా సరదాగా అలా ఈత కొట్టినట్టు అంటున్నాడు అనమాట. ఇంకా అలా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఇప్పుడేమో అనుష, ఇంక తర్వాత సాయి, ఇంకా అలా చాలాసేపు అయితే ఇంకా పైకి అయితే రానన్నారండి. నేను అదే మాట్లాడుతున్నాను, ఇంక చాలు పైకి రండిరా అంటే అస్సలు ఇంకా నా మాట వినట్లేదండి. ఆరైనా సరే చూసారు కదండి ఎలా ఉందో క్లైమేట్ అనేది. ఆరైనా సరే ఎండ అలాగే ఉంది, అసలు వెలుగు ఇంకా తగ్గలేదండి. అసలు పిల్లలందరూ ఏదో విన్యాసాలు చేద్దామన్నారండి. ఏంటో అనుకుంటే ఇదిగోండి ఇలా రౌండ్గా అందరం కలిసి అలా రౌండ్గా తిరుగుదామనేసి అంటున్నారనమాట. ఇంకా వాళ్ళ కోసం అలా సరదాగా అయితే తిరిగామండి. ఇంకా మా అందులో మా మమ్మీని కూడా కలిపేసాము. ఇంకా ఇంకా మా మమ్మీకి కూడా చాలా ఇష్టం అండి వాటర్ అంటే. ఈత అయితే భలే కొడతారు అసలు, మాకైతే ఈత రాదండి. మా మమ్మీ అయితే చాలా ఫాస్ట్గా ఈత కొడతారు. మీలో ఎంతమందికి ఇలా గోదావరి స్నానం ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో ఎక్కడెక్కడి వరకు వెళ్తుందో మాకు తెలుసుకోవాలని ఉందండి. దయచేసి మీ ఊరి పేరు కామెంట్ చేయండి, మీది ఏ ఊరు అనేది. ఇంకా వాటర్లో అలా అయితే విన్యాసాలు చేసింది. వాటర్లో ఎత్తుకున్నా చాలా తేలిగ్గా ఉంటాం కదండి, అందుకే అంత ధైర్యం చేస్తుంది అనమాట. ఉత్తప్పుడైతే ఎత్తుకోమన్నా ఎత్తుకోదు. ఇంకా అనుష మా చెల్లి ఉన్నారండి, ఇంకా మామూలుగా కదండి, ఇద్దరికి తోకలోటి తక్కువ. స్నానాలు చేస్తాం కానీ నేనైతే మామూలుగా ఉండలేనండి, ఇంకా పిల్లల మీదే ఉంటదన్నమాట. ఎందుకంటే వాళ్ళు తెలియదు కదండి పిల్లలకి, గమ్ముని లోతుకి వెళ్ళిపోతారేమో అన్న భయంతో వాళ్ళని చూసుకోవడమే సరిపోద్ది నాకు చాలా టైం అయితే. ఇంకా నా ఎదురుగానే ఉంచుతానన్నమాట, ఈ ప్లేస్లోనే చెయ్యండి, ఇక్కడ నుంచి అయితే దాటొద్దని చెప్పి. ఇంకా ఫస్ట్ అయితే అందరూ మూడేసి మునకలు అయితే వేసేసామండి. అనుష అలాగే భవానీ వచ్చేసి ఇలాగ రీల్స్కి అయితే వీడియోస్కి పోజులు ఇస్తున్నారు. ఇంక ఇక్కడైతే గంట పైన ఇలా స్నానాలు అనేది చేసామండి, సరదాగా ఎంజాయ్ చేసాము. ఇక్కడ మా చెల్లి ఏంటంటే అందరికీ సరదాగా అలాగా వాటర్ అయితే పోస్తుంది అనమాట, కామెడీ గాని. వీడియో అంతా చూసారు కదండి, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. తప్పకుండా మీకు నచ్చితే కామెంట్ చేయండి, ఊరి పేరు కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి.